ఏం మీరు ముట్టద్దండ ఎలాను మీరు నేర్చుకుంటే మళ్ళీ సాకలాపురు పెళ్ళాం బిడ్డలని ఉంటే చూడి తాగి తాగే వాళ్ళు తాగి ఊగే వాళ్ళు ఊగి ఏమనైనా మీరు తాగిపోతే అయిపోతే పెళ్ళాం మొగం కూడా చూడరు.
నేను నోట్లో నేను నోట్లో
బుద్ధి లేక చేసుకుందానికి నా బట్ట నేను ನೋಡಿ వాడు ఎక్కడెక్కడ పా పాగొడతాడు వాడు, వాడి నోట్లో పెట్టుకోతాడు. ఎంత అనుకున్నా ఒక బొట్టు ఊరికొచ్చిండే సొమ్ము కాదు అది, నూట యాభై రూపాయలు. ఎవరున్నారా అని లేదు అయినా తినాలా. ఇప్పుడు కొన్ని తీసేసి ఇడియాల ప్యాంట్లు షర్ట్లు ఎత్తుకురావాల్సింది, అది కూడా వేసుకొని ఆ చికెన్ పాడు తలకాయకి వేసుకొని అది ఆడ చేసేక్కి ఈడ చేసేక్కి తేడా లేదా, మరుగు ఉండాలి రా. రే నువ్వేమో ఆడ చేసేస్తావు ఎదురుగానే.
నువ్వు తిను. తినా అప్పుడు తినేదాంట్లో లేదు కానీ.
నీ అట్లా వాళ్ళు రాలిపుకుంటా వెళ్ళిపోతా నేను. ఈ చెరువు ఉంటే ఆ పక్క రోడ్లోకి వెళ్ళిపోతారా ఇప్పుడు కావాలంటే? నిన్ను కూడా భుజం మీద ఎత్తుకొని వెళ్ళిపోతాను నీళ్ళ నడి చెరువులో.
వద్దు వద్దబ్బా జుడే నువ్వు ఈదుకుంటా పో.
అంత తెలివి ఉండదు నాకు.
నేను నేను
నాయనా ఇడాలు తీవ్లాని వచ్చినామా, కడుపు తిను. ఏమా కడుపుకు తిను, మాసం లేకుండా ఇడాలు తీతాము, చల్లగా ఉండాల. ఒక మనిషి ఏం అడిగా అంటే, ఏం పెద్ద అయిపా ఈ ఈ అమృతం సాక్షిగా ఈ భోజనం చూడి ఉన్నది పెద్ద ఈ ఫుడ్ అది కూడా తాగబోతుంది, అది పెడతా ఒక పాయింట్, అది కూడా ఒక ఆకర్షణ చేపిస్తా.
పాయింట్ పెడతాను.
అన్నీ నాకు తెలివి ఉండాది చేపిస్తాను. మీరు మానంగా వచ్చి ఇలా చేసి చూడి ముగ్గురే దిక్కులేని పచ్చిలాగా అట్లున్నాం. భగవంతుడు వానిలో ఉంది శక్తి, ఏమే వాడిని నమ్మినాం, వాడే మనకు దేవుడు అనుకో. ఏమే ఆంజనేయ స్వామి వాడే అనుకో అనుకోని వాడిని నమ్మి మనము పోవాలా చేయాల ఇళ్ళాలు. ఏం బా చేస్తే లాభం ఉంది. రంగులో వచ్చి నిలబెట్టి నా మనవడు ఈ పొద్దు నాకు ఇచ్చి జామును తింటాను చూడు. నా మనవడు జామును, నా మనవునికి జాము ఇచ్చి నైనా తాగద్దు, నేను తాగే వాళ్ళ తాగి ఊగే వాళ్ళ ఊగి ఏదో నిన్ను ఇంత చేసినాను అని చెప్పి ఈ పొద్దు నేను తాగుతా ఉన్నాను. వీడియోలు ఇంక చేస్తాము. ఏమే నా మనముడు చూడు నైవేద్యము ఇచ్చిండా నా మనమునికి, నువ్వు తాగకూడదు నాయనా. నా మనవుడు నా ముద్దుల బిడ్డ. ఏయ్, ఈ రాజ్యం మీద ఏడగాని నీకు ఈ పొద్దు నాకు చూడు ఈ అన్నం సాక్ష్యం ఉండాది. ఏడగాని ఇల్లాలు పెట్టి బలములో కూడా ఒక మున్నూరు ఇండ్లు ఉన్నాయి మనవి. ఆడ కూడా పోయి బిడ్డని నీ నీ కోరిని బిడ్డని తెచ్చి ఆ బిడ్డ యసం లేకుండా బతికేట్లుగా అంత ఆధారం కూడా మీకుండా మనకుండాది. బతికేట్లుగా ఒప్పిస్తా చేపిస్తా కూడా. చూడే నాయనా, నువ్వు తాగద్దు, భద్రము. తాగితే మీరు మనుషులు కాదు. మేమంటే ముందు మేకపాలు తాగి అడక తిని గొడిగడ్డలు తిని ఏమే కొనిగి సీమ కొనిగింటాకుండే అప్పుడు. ఇప్పుడు ఈ కాలంలో సీమ కొనిగింటాకు లేదు, ఏమీ లేదు. కలబంద గడ్డలు తిని మిమ్మల్ని ఏదో నా బిడ్డలను సాగితే నా బిడ్డలకి మనములు అయినారు. ఈ పొద్దు మేము ఏదో భగవంతుడు ఈ ఆ పూటకు ఆ పూట ఇప్పుడు మగవానికి చాలా తెలివి ఉండాలనైనా నీకు కార్యం చేస్తే కూడా.